హాయ్ అండి, welcome back to Mee Durga channel. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ తెలగపిండి కర్రీ అనేది ఎలా చేసుకోవాలో మీకు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దానికి ముందుగా మనం కళాయి అయితే పెట్టుకొని అందులో three or four tablespoons oil వేసుకోవాలండి. తర్వాత తాలింపులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇందులో అయితే వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ పడతాయండి, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు ఈ రెండు కూడా కట్ చేసేసుకొని ఇంకా తాలింపులు ఫ్రై అయినాక ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇవి కూడా కొంచెం ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఫ్రై అయినాక వాటర్ అయితే పోసుకోవాలండి. తెలగపిండి అనేది ఒక గ్లాస్ తీసుకుంటే మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మేమైతే ఒక గ్లాస్ తీసుకున్నాం తెలగపిండి. అయితే తెలగపిండి కర్రీ అనేది మీలో ఎంతమందికి తెలుసండి? సో ఎంతమంది ట్రై చేశారు? ఎంతమందికి ఇది ఫేవరెట్ అండి? ఇది ఎక్కువ శాతం బాలింతలకే బాగా పెడతారండి. తెలగపిండి వేసినాక బాగా కలుపుకోవాలండి. అంటే కొంచెం ఉండలు కట్టినట్టుగా అనిపిస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ కలపండి, మధ్య మధ్యలో కూడా చూస్తూ ఉండండి. ఈ కర్రీ అయితే నాకు రైస్లో కన్నా విడిగా తినాలనిపిస్తుందండి. మీకు కూడా అంతేనా? చెప్పాను కదండి ఆల్రెడీ నేను మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాము, ఒక గ్లాసు తెలగపిండికి. ఇది ఏంటంటే సిమ్లో పెట్టుకొని బాగా ఉడకాలండి, కొంచెం టైం పట్టిద్ది. ఇది ఎలా ఉంటుందంటే, అంటే నాన్ వెజ్ తినని వాళ్ళకి చెప్పినట్టు కాదండి, కొంచెం ఎగ్ ఫ్రై లాగా అనిపిస్తుందండి నాకైతే కొంచెం చల్లారినాక. సో ఇదిగోండి ఫైనల్గా అయితే తెలగపిండి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా బాగా దగ్గరికి వచ్చేయాలి, ఫ్రైలా అయిపోవాలండి. సో ఇది ఏంటంటే ఇందులో యాడ్ చేసుకునే వాళ్ళు, ఇంకా స్పైసీలు కావాలనుకున్న వాళ్ళు విడిగా అనమాట తినాలి అనుకునే వాళ్ళు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఇలాగే చేసుకుంటామండి ఈ కర్రీని. చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా హెల్దీ అండి ఈ కర్రీ అనేది. బాలింతలకి మంచిదని నువ్వుల నూనె కూడా యూస్ చేస్తారు కదండి. అందులో ఈ కర్రీ వండితే, అదే ఈ తెలగపిండి కర్రీ అనేది ఆయిల్తో వండితే చాలా బాగుంటుందండి. మేమైతే మామూలుగానే ఇప్పుడు మనం డైలీ యూస్ చేసుకున్న ఆయిల్తోనే వండాము, కాకపోతే అది ఇంకా టేస్ట్. కాకపోతే బాలింతలకి మంచిదని ఆయిల్లో వండుతారండి, అది కూడా నడుముకు బలం అని ఆయిల్. సో అయితే అసలు కర్రీస్ అన్నీ బాగుంటాయండి ఆ టైంలో అయితే తింటే. అయితే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే కర్రీ అయిపోద్దండి. కొంచెం అది బాయిల్ అవ్వడానికి టైం పడుతుంది అంతేనండి. హెల్తీ అండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఓకేనండి, బాయ్ బాయ్.